శ్రీ వేంకటేశ్వర స్వామివారి ఆలయంలో వెండి చోరీ కేసులో ముగ్గురు అరెస్టు జిల్లా ఎస్పీ సునీల్ షరాన్. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మద్దూరు శ్రీ వేంకటేశ్వర స్వామివారి ఆలయంలో గత ఆరు నెలల క్రితం చోరీ జరిగింది. ఆలయంలోని వెండి చోరీ కేసులో ముగ్గురు నిందితులను ఆదివారం అరెస్టు చేసి పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్ష రూపాయలు విలువైన వెండిని స్వాధీనం చేసుకున్నట్లు నంద్యాల ఎస్పీ సునీల్ షరాన్ తెలిపారు. ఆళ్లగడ్డలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ. ఆలయ అర్చకుడు కిషోర్ శర్మ, మాజీ ఈవో భాగవతం వెంకట నరసయ్య, దూదేకుల పెద్ద హుస్సేనయ్య అనే వ్యక్తులను అరెస్ట్ చేశామన్నారు. నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ.
ఆళ్లగడ్డలో చాగలమర్రి మండలంలో మద్దూరు మద్దూరు గ్రామంలో వెంక వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇది ఆ, చోరీ జరిగింది అని ఒక కేసు మన దగ్గర వచ్చింది. ఆ, ఇప్పుడు ఉన్న ఈఓ ఇచ్చిన కంప్లైంట్ మేరకు crime number one zero one zero nine by two thousand twenty five under section three zero five E, three one six two, three one six four, three one six five and three one seven of B N S sections లో ఈ కేసు ఫైల్ చేయడం అయింది. ఆ, ఈ కేసులో చాలా తొందరగా within a period of one week, ఒక వారం లోపల ఈ కేసుని డిటెక్ట్ చేసి ముగ్గురు అక్యూజ్ని ముగ్గురు అక్యూజ్ని ఈరోజు బేసికలీ అరెస్ట్ చేయడం ఆ, జరిగింది. అండ్ అక్యూజ్డ్ నుంచి అంతా స్టోలన్ ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ అన్ని ఇన్సిడెంట్ జరిగింది సుమారు సిక్స్ మంత్స్ బ్యాక్. అప్పుడు ఉన్న ఈఓ అండ్ అప్పుడు ఉన్న ప్రీస్ట్ బేసికలీ వాళ్ళు ఇద్దరు ఒక కాన్స్పిరసీలో అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వెండి ఆభరణాలు అది తీసేసి, చోరీ చేసి, ఆ వెండి ఓర్నామెంట్స్ ని తీసుకో వెళ్ళి ఒక జ్యువెలర్ కి అమ్మేశారు. ఇది బయటకి పడింది ఇప్పుడు వెకెంట్ వైకుంఠ ఏకాదశి రోజు. సో బేసికలీ ఆ ఆలయంలో సంవత్సరంలో రెండుసారి, సంక్రాంతి ఒకటి అండ్ వైకుంఠ ఏకాదశి ఒకటి, అప్పుడే మాత్రమే ఈ వెండి ఆర్నమెంట్స్ ని బయటకి తీసుకొని వస్తారు. ఆ, దేవుడికి. సో అప్పుడు అది యాక్చువల్ వెండి ఆర్నమెంట్స్ అక్కడ లేదు అండ్ ఫేక్ వెండి ఆర్నమెంట్స్ తీసుకొని వచ్చారు. అది నోటీస్ చేసి ప్రెసెంట్ ఈఓ స్టేషన్ కి వచ్చి ఆ, మనకి పెటిషన్ ఇచ్చారు. ఆ పెటిషన్ మేరకు ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది. తర్వాత కేసులో విచారణ చేస్తే అప్పుడు ఉన్న ఈఓ, సో ఇది జరిగింది సుమారు seven to eight months back. So అప్పుడు ఉన్న ఈఓ అండ్ ప్రీస్ట్ అర్చకు, తర్వాత ముగ్గురు అక్యూజ్డ్, థర్డ్ అక్యూజ్డ్ వచ్చేసరికి ఆ, ఒక జ్యువెలర్. సో ఎక్కడికి వాళ్ళు వెళ్ళి ఈ వెండి ఆభరణాలని సేల్ చేశారు. సో ఈ కేసులో వచ్చేసరికి ఇప్పుడు ముగ్గురు అక్యూజ్డ్ మనకి. ఏ వన్ వచ్చేసరికి మామిడి కృష్ణ కిషోర్, who is the priest there, అర్చక అవుతారు. ఏ టూ వచ్చేసరికి భగవతం వెంకట్ నర్సయ్య, who was the then E O. So వీడు thirty first July two thousand twenty five retired అయిపోయి ఆ, ఇప్పుడు ఉన్న ఈఓకి చార్జ్ ఇచ్చారు. కానీ ఈ వెండి ఆభరణాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరగలేదు, because అక్కడ ఉన్న వెండి ornaments were not the real ornaments. అక్కడ ఉన్న ఆర్నమెంట్స్ ఫేక్. ఏ త్రీ వచ్చేసరికి దూదేకుల పెద్ద హుసేనయ్య, హీఈస్ అ జ్యువెలర్ ఆలగడ్డలో. సో అక్కడికి తీసుకువెళ్ళి ఈ వెండి ఆర్నమెంట్స్ ని సేల్ చేయడం జరిగింది. కాబట్టి he is also one of the accused. So ఈ ముగ్గురిని ఈ రోజు అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొని వెళ్తాము. వాళ్ళ దగ్గర నుంచి five kg eight hundred grams of silver seize చేయడం జరిగింది, స్వా ఆ, స్వా స్వాధీనం చేయడం జరిగింది. ఆ, ఈ స్వాధీనం అయిన వెండి విలువ సుమారు fourteen lakh seventy six thousand.